సానా సతీష్ రాజ్యసభ సభ్యునిగా తన ఏడాది కాలం పాలనలో ఎంతో అద్భుతమైన ప్రగతిని సాధించి ఎన్నో తాను చేపట్టిన సేవా కార్యక్రమాల ద్వారా ప్రజలందరి హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారని కాకినాడ జిల్లా టీడీపీ ఎలక్షన్ కోఆర్డినేటర్ జెడ్పీ మాజీ ప్రతిపక్ష నేతైన తోట నవీన్, అదేవిధంగా సానా సతీష్ సేవ ఫౌండేషన్ అధికార ప్రతినిధి అయిన మేకా లక్ష్మణ్ చౌదరులు వివరించారు. జిల్లా కేంద్రమైన కాకినాడలో రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ తన ఏడాది పాలన దిగ్విజయంగా పూర్తి చేసుకున్న నేపథ్యంలో ఆయన అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఏర్పాటు చేసిన అభినందన సభలో వారి ఇరువురి నేతలు హాజరై రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ ప్రజలకు అందిస్తున్న వివిధ సేవలను వారు గుర్తు చేశారు. ఈ కార్యక్రమాన్ని సానా సతీష్ స్వగృహంలో జడ్పీ మాజీ ప్రతిపక్ష నేత తోట నవీన్ నాయకత్వంలో చోటు చేసుకుంది. అందులో భాగంగానే తన అభిమాన నాయకునకు శుభాకాంక్షలను తెలియజేస్తూ వారి చేతుల మీదుగా కేకులు కట్ చేయించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. అనంతరం జిల్లా వ్యాప్తంగా పలు సేవా కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా జడ్పీ మాజీ ప్రతిపక్ష నేత తోట నవీన్ తో పాటు ఫౌండేషన్ అధికార ప్రతినిధి అయిన మేకా లక్ష్మణ చౌదరిలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లాకు చెందిన నాయకులు, కార్యకర్తలు, సానా సతీష్ అభిమానులు పెద్ద మొత్తంలో పాలు పంచుకున్నారు.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితేనేంటి, నాయకులైతేనేంటి, సతీష్ గారి అభిమానులు అయితేనేంటి, అందరూ కలిపి ఈ సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఒక వేడుకగా ఈ సంవత్సరంలో సతీష్ గారు సాధించిన, చేసిన పనులు కానీ ప్రజలకైతేనేంటి, వ్యక్తిగతంగానైతేనేంటి, అలాగే గ్రామాల అభివృద్ధికైనా కానీ మన జిల్లా అభివృద్ధికి కానీ ఏ విధంగా అయితే ఆయన పార్లమెంట్లో గళమిప్పి, అదేవిధంగా ఇటు చంద్రబాబు నాయుడు గారితో కానీ, లోకేష్ గారితో కానీ, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారితోనైతేనేంటి ఒక కూటమిగా వెళ్తూ ఆయన ఈ ఒక్క సంవత్సరం సక్సెస్ఫుల్గా ఆయన వంతు పాత్రని ఎంతో సమర్థవంతంగా నిర్వహించడమే కాకుండా ఈయన ఈ సంవత్సరంలో చేసిన కార్యక్రమాలన్నిటికీ ఒక విధంగా ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కానీ, మన యువనాయకులు మన ఆశాజ్యోతి లోకేష్ గారు అయితేనేమిటి, చాలా ఆనందంతో ఒక మంచి మనిషిని, ఒక మంచి నాయకుడిని మనకు అప్పచెప్పడం జరిగింది.
అటువంటి ఈ సంవత్సరం సందర్భంగా పునస్కరించుకుని ఇటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితేనేంటి, నాయకులు అయితేనేంటి, అదేవిధంగా సతీష్ గారి అభిమానులు అయితేనేంటి, బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని ఆనందంగా చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా ఆ దేవుణ్ణి సతీష్ గారికి మంచి ఆరోగ్యాన్ని, మంచి ఇంకా సేవా తత్పరతని ఇచ్చి, అదేవిధంగా ఈయన ప్రజలకు చేసే సేవలు ఇంకా ముందు ముందు మరెంతో మన కాకినాడ కానీ మన కాకినాడ జిల్లాని కానీ అభివృద్ధి చేయడానికి ఆ దేవుని సహకరించాలని, దాంతోపాటు మన పార్టీ పెద్దలైనటువంటి ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, అదేవిధంగా ఇక్కడ జిల్లాలో ఉన్న నాయకులందరూ కూడా పెద్దలందరితోని ఆయన సఖ్యతగా ఉండి బ్రహ్మాండంగా వాళ్ళందరినీ కలుపుకుంటూ ఈ సంవత్సర కాలం ఎలా పూర్తి చేసుకున్నారో అలా దిగ్విజయంగా ఆయన రాజకీయ చరిత్ర, ఆయన రాజకీయ జీవితం వీళ్ళందరితో పాటు కలిసి బ్రహ్మాండంగా జరగాలని కోరుకుంటున్నాను.